ఈరోజు తలకాయ మాంసం కూర అయితే వండుతున్నాము. ఇది శుభ్రం చేసేసిన తలకాయ అనమాట. ఇది శుభ్రంగా కొట్టేశారు. దీన్ని క్లీన్ కడిగేసుకోవాలి. ఇక ఉప్పు పసుపు పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఉప్పు పసుపు వేసేసుకొని కడిగేసుకున్నాక చూపిస్తాను ఎలా వండుకోవాలో తలకాయ మాంసం కూర. ఈరోజు ఉప్పు పసుపు అయితే వేసేసుకొని కడిగేసుకుంటున్నాం. ఇలా బాగా పిసికిసుకోవాలన్నమాట. బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలాగ కడిగేసుకోవాలి శుభ్రంగానే.
దాంట్లో ఇంటుకలు కూడా ఉంటాయి ఒక్కోసారి చూసుకోండి, అవి చూడండి.
ఇదైతే కాల్చేసిందే ఉంటాయి, చూసుకోవాలి.
అంటే అక్కడక్కడ ఉంటాయి, చూసుకోవాలి. ఉప్పు పసుపు వేసి క్లీన్ చేయడం వల్ల మంచిది అన్నమాట.
ఈసారి ఆపేయలే. ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసుకున్నాం కదా, ఉప్పు పసుపు వేసుకొని ఇప్పుడు పెరుగు కూడా వేసేసుకొని క్లీన్ చేసేసుకుంటాం.
పెరిగేసి కడగడం వల్ల నీసు వాసన రాదు.
నీసు వాసన రాదనమాట. కొంచెం మేక తలకాయ వాసన వస్తూ ఉంటుంది, అందుకని దీన్ని పెరుగేసుకొని కడుక్కుంటే వాసన రాకుండా బాగుంటుంది. కూర తిన్నప్పుడు వాసన రాదు. అందుకని ఇలా పెరిగేసుకొని కడిగేసుకుంటున్నాం. మూడు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే కోసేసుకున్నాం. పచ్చిమిరకాయలు అయితే ఎక్కువ వేయట్లేదు. ఇప్పుడు తర్వాత ప్రాసెస్ చూద్దాం. తలకాయ మాంసం కూర కోసం కుక్కర్ అయితే పెట్టుకున్నాము. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు నూనె అయితే వేసుకోవాలి. ఇందులో తగినంత నూనె అయితే వేసుకుందాం.
నూనె వేసుకున్నాం మేమైతే.
ఇప్పుడు నూనె మరిగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి.
నూనె
నూనె మరిగిపోయింది కదా, ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసేసుకుంటున్నాం. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుంటే బాగా మగ్గిపోతాయి.
ఉల్లిపాయలు వేగిపోయినాయో లేదో చూసుకుందారే. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు తలకాయ మాసం వేసుకుందాం.
తలకాయ మాంసం వేసుకోవాలా?
ఇది ఇది
మేక తలకాయ కదా.
ఇది మేక తలకాయ. శుభ్రంగా పసుపు ఉప్పు పెరిగేసి శుభ్రం చేసుకున్నాం కదా, ఇదైతే దీంట్లో వేసుకుంటున్నాం. ఇది రొంప చేసినప్పుడు ఈ తలకాయ మాంసం కూర వండు తింటే రొంప తగ్గుతుంది అన్నమాట. వేడి వేడి కూర వేసుకుని తినాలి. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, మాంసం అయితే వేసుకుంటున్నాం తలకాయ మాంసం.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెయ్యాలన్నమాట. తలకాయ మాంసం కొంచెం గట్టిగా ఇది ఉంటుంది కదా, ఉడకడం కోసం అల్లం వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది అనమాట, అందు మెత్తగా అవుతుంది ముక్క. అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాము. ఇది ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు
దీంట్లో ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసేసుకుందాం. పసుపు కూడా వేసేసుకుందాం.
ఇప్పుడే పసుపు వేసుకోవాలా?
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక పసుపు కూడా వేసేసుకోవాలి కొద్దిగా,
పసుపు వేసేయమ్మా.
కొంచెం పసుపు.
వేసేసి కలిపేసుకోవాలా?
ఇప్పుడు శుభ్రంగా కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, పసుపు వేసుకున్నాం, శుభ్రంగా కలిపేసుకొని మూత పెట్టుకుంటే మగ్గుతుంది అన్నమాట.
మూత పెట్టేసి కలిపేసి
దీంట్లో ఉన్న నీరు వచ్చేది. నీరు వచ్చేసిన తర్వాత ఇప్పుడు కారం వేసుకోవాలి.
మూత పెట్టాయి.
మూత పెట్టేస్తాను ఇంకా శుభ్రంగా మగ్గ పెట్టుకోవాలి. మూత పెట్టేసుకుంటున్నాను.
ఇది ఇప్పుడు కాస్త మగ్గిందమ్మా, కారం వేసేసుకోవాలి ఇందులో.
కారం మూడు స్పూన్లు వేసుకుంటున్నాం. నీసు కదా, కొంచెం కారం ఎక్కువే పడుతుంది.
కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకా వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు అయితే తక్కువ.
ఎవరికి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోండి.
ఎవరి టేస్ట్
అయితే వేసుకున్నాం కదా, ఈసారి కలుపుకుందారు. ఇప్పుడు మసాలా వేయకూడదు ఉప్పును, ఎందుకంటే ఇది గట్టిగా ఉంటుంది కదా, అల్లం వెల్లుల్లి పే ఉడకదు.
మళ్ళీ ఉడకదు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కాబట్టి ఇప్పుడు ఈ కారం అంతా మగ్గిన తర్వాత నీళ్ళు వేసుకొని కుక్కర్ పెట్టేసుకోవడమే.
కారం వేసి కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఎర్రగా భలే కనిపిస్తుంది. ఇప్పుడు కాస్త కలుపుకున్న తర్వాత వాటర్ అయితే వేసేసుకోవాలి.
కలిపేసుకున్నాం కదా, ఈసారి వాటర్ వేసుకుంటున్నాం. వాటర్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. ఇది తలకాయ కదా, గట్టిగా ఉంటుంది కదా, మెత్తగా ఉడికే వరకును వేసుకోవాలి. ఒక గ్లాస్ వేసుకున్నాం, ఇంకో గ్లాస్ వేసుకున్నాం. గ్లాసులో అయితే నీళ్ళు వేసుకున్నాం.
ఇప్పుడు బాగా కలిపేసి కుక్కర్ అయితే పెట్టేసుకోవాలి.
ఒక పది విజిల్లైనా రానివ్వాలి. పది విజిల్ రానిస్తే మెత్తగా ఉడుకుతుంది.
మెత్తగా ఉడుకుతుంది.
ఈసారి కుక్కర్ అయితే పెట్టేసుకుంటున్నాం. కుక్కర్ మూత కుక్కర్ మూత పెట్టేసుకుంటున్నాం.
కుక్కర్ మూత పెట్టేసుకుందాం.
మూత పెట్టుకున్న తర్వాత ఒకసారి విజిల్ ఎలా పైకి అనాలి, లేకపోతే ఇది అయిపోద్ది. ఒక పది విజిల్ వచ్చిన తర్వాత కట్టేసుకొని
మళ్ళీ తీసి చూపిస్తాం,
తీసి చూపించాలి. నీరు మగ్గబెట్టాలి కదా.
చేసుకుందాం.
ఇప్పుడు కుక్కర్ ఆవిరి చల్లారిపోయింది. విజిల్ అయితే తీసుకుంటున్నాను. మూత తీస్తున్నాను. అది చూసారా, ఇలాగా నూనెలా పైకి వచ్చింది. ఇప్పుడైతే దీంట్లో ఉప్పు మసాలా వేసుకుందారే. తగ్గట్టు వాళ్ళు ఉప్పు అయితే వేసుకోండి. మేమైతే స్పూను స్పూనున్నర వేసాను. మసాలా అయితే రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. నీసు కూర కదా, మసాలా అయితే ఎక్కువే పడుతుంది. ఇది తలకాయ మాసం కదా, అందుకనని రెండు స్పూన్లు మసాలా వేసుకున్నాం. తెచ్చుకుంటున్నాం. వాటర్ ఉంది కదా కొద్దిగా, ఆ వాటర్ అంతా మగ్గిపోయేలాగా
అందుకని స్టవ్ మీద
స్టవ్ అయితే వెలిగించుకున్నాం. ఇప్పుడు మసాలా వేసుకున్నాం కదా, ఉప్పును ఇది మొక్కలకు పట్టేలాగా శుభ్రంగా కలుపుకోవాలి. ఈ నీరు అంతా మగ్గే వరకు ఉంచుకోవాలి. వేసుకున్నాం కదా, ఎగిరిపోయింది. ఇప్పుడు శుభ్రంగాను దీంట్లో కొంచెం పులుపు వేసుకుంటున్నాం.
పులుపు
కొద్దిగా పులుపు వేసుకుంటే బాగుంటుంది అన్నమాట.
చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాం.
అదే
ఇప్పుడు పులుపు వేసుకుంటున్నాం, టేస్ట్ బాగుంటుందని. రొంప చేసిన వాళ్ళు తింటే రొంప వెంటనే ఎగిరిపోద్ది అనమాట.
ఇదిగో ఎంత చిన్న నిమ్మకాయ ఎంత చింతపండు, అదే కొంచెం పులుపు వేసుకున్నాం కదా, కొంచెం కలిపేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఉప్పు కారం ఎవరు టేస్ట్ తగ్గట్టు అలా వేసుకోండి. కారం ఎక్కువ తిన్న వాళ్ళు కారం ఎక్కువ వేసుకోవచ్చు. అదేని ఏమైనా తక్కువ ఉంటే చూసుకొని వేసుకోండి.
ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట ఉప్పు కారం ఏదైనా ఉంటే.
ఇప్పుడే పులుపు వేసినప్పుడే
కా కాస్త దగ్గర అయ్యాక చూపిస్తాం. కూర అయితే అయిపోద్ది అనమాట ఒక ఐదు నిమిషాల్లో.
అది.
కూర అయితే అయిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. తలకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఎలా వచ్చిందో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.